యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం సర్వేలి గ్రామ పంచాయతీలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మండల పరిషత్ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు ఎం రాజేశ్వరి జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించారు. అదేవిధంగా విద్యార్థులతో డాన్స్ ప్రోగ్రాంలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ క్రీడల్లో భాగంగా పోటీల్లో విజేతలకు దాత అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ లలిత బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం రాజేశ్వరి, ఉపాధ్యాయులు B Sumeela, M Narender Reddy, K Santosha, విద్యార్థులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
దినోత్సవానికి స్వాగతం, స్వాగతం. అలాగే నా తోటి ఉపాధ్యాయురాలైనటువంటి సునీల మేడం గారికి, నరేందర్ రెడ్డి సార్ గారికి, సంతోష్ మేడం గారికి, పాఠశాల చైర్మన్ అయినటువంటి లలితకి, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలు, ఈరోజు మనం ఈ స్వతంత్రం అనేది మనకి ఊరికే రాలేదు. ఎంతో మంది కష్టపడితే వచ్చింది. ఎంతో మంది నాయకులు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేస్తే మనకి ఈరోజు ఈ స్వతంత్రాన్ని మనం అనుభవిస్తున్నాం. లేకపోతే ఇప్పటికీ కూడా స్వతంత్రం లేకుండా వాళ్ళు కనుక ఆ రోజు అంతటి త్యాగాన్ని కనుక చేయకుంటే మనం ఈరోజు స్వతంత్రాన్ని అనుభవించకపోయే వాళ్ళం. మళ్ళీ బానిసల్లాగానే జీవించడం అనేది జరిగేది. కాబట్టి రేపటి తరం అంతా మీదే. ఇప్పటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు. ఏది సాధించాలన్నా, ఏది మన దేశం ప్రగతి అనేది మీ మీదనే ఉంటది. కాబట్టి మీరు మంచిగా చెప్పిన మంచి అలవాట్లతోటి, మంచిగా ఇక్కడ మేము చెప్పినటువంటి ఉపాధ్యాయులు అయితేంది, మీ ఇంటి దగ్గర తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు ఎవ్వరు చెప్పినటువంటి వాటినైనా సరే మీరు తూచా తప్పకుండా పాటించి బాగా చదువుకుంటే మన దేశానికి మీరు ఇచ్చేటటువంటి గొప్ప విజయం అనేది అదే మనకి. కాబట్టి పిల్లలు మీరు ఇప్పటి నుంచి ఏ రకంగా ఉండాలనుకుంటే ఆ రకంగా, అంటే ఇప్పటి నుంచి మొక్కై వంగనిది మానై వంగదు. అంటే మన పెద్ద చెట్టు చిన్నప్పటి నుంచి చెట్టుని ఎటు వంచితే అటు వంగుతుంది, అవునా? పెద్ద అయిన తర్వాత వంచాలనుకుంటే వంగుతుందా? అది వంగదు. మీరు కూడా అంతే, చిన్నప్పటి నుంచి మంచి అలవాట్లు, మంచి లక్షణాలు నేర్చుకొని విద్యాబుద్ధి మంచిగా చదువుకుంటే మీరు ఏదనుకుంటే అది సాధించగలుగుతారు. మీరు డాక్టర్ అవ్వాలంటే డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్, కలెక్టర్స్, మీలో ఎంతమంది మంచి మంచి స్థానాలకు వెళ్ళాలని, బాగా చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను. చదువుకుంటారు అందరూ? అందరు చెప్పింది వింటారా? ఓకే.